నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
పట్టణంలోని శ్రీ లక్ష్మీ chennakesavaswamy వారి ఆలయం radhasapthami సందర్భంగా విద్యుత్ దీపాల వెలుగులతో విరాజిల్లింది. స్వామివారి radhasapthami ఉత్సవాల్లో భాగంగా స్వామివారు రజిత రథంపై విహరించారు. రాత్రి ఏడు గంటలకు ప్రారంభమైన యొక్క ఉత్సవంలో వేలాదిగా భక్తులు పాల్గొని స్వామివారిని వెండి రథంలో నుంచి వీక్షించి తన్మయత్వానికి లోనయ్యారు. markapur mlakandula Narayana Reddy, జిల్లా S P Damodar, Markapuram sub collector Venkata త్రివినాగ్తో పాటు ఉత్సవ కమిటీ చైర్మన్ yakkali కాశీ విశ్వనాథము, వక్కలగడ్డ మల్లికార్జున, టీడీపీ నాయకులు, పలువురు ప్రముఖులు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొన్నారు. డిఎస్పీ నాగరాజు నేతృత్వంలో సిఐ సుబ్బారావు, పలువురు ఎస్ఐలు, పోలీసులు భారీగా బందోబస్తు చేపట్టారు. ఉత్సవం ఆద్యంతం అత్యంత హుందాగా, గొప్పగా, భక్తి పారవశ్యంతో సాగింది. నాలుగు మాడా వీధుల్లో విద్యుత్ దీపాల అలంకరణతో స్వామివారి యొక్క వెండి రథం దేదీప్యమానంగా వెలుగొందుతూ పుర వీధుల్లో విహరించింది. మాడా వీధులు మొత్తం కూడా భగవన్నామస్మరణతో మారుమోగిపోయాయి. భక్తులు విశేష సంఖ్యలో రావడంతో నాలుగు మాడా వీధులు కిక్కిరిసిపోయాయి. ఈ యొక్క సందర్భంగా విద్యుత్ దీపాల వెలుగులతోటి స్వామివారి యొక్క ఉత్సవాన్ని వీక్షించేందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని శాఖల అధికారులు తీసుకున్న చర్యలు అద్భుతంగా ఫలితాన్నిచ్చాయి. mlakandula Narayana Reddy ఉదయం నుండి రాత్రి పొద్దుపోయే వరకు ఏడు వాహనాల్లో పాల్గొంటూ వాహనాలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, భక్తులు ఎటువంటి అసౌకర్యానికి లోను కాకుండా ఉత్సవాలు సజావుగా, సక్రమంగా, హుందాగా, గొప్పగా జరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. ఇందుకు అధికారులు, ముఖ్యంగా మున్సిపల్ అధికారులు, పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ అధికారులు ఇచ్చిన సహకారం కూడా చాలా గొప్పగా ఉంది. మొత్తానికి radhasapthami ఉత్సవాలు ఒకసారిగా చాలా అద్భుతంగా, చాలా గొప్పగా జరిగాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ విషయంలో mlakandula Narayana తీసుకునే ఒక చొరవ ఏదైతుందో ఖచ్చితంగా స్వాగతించాల్సిందే. బస్సులు, ఆటోలు, ఇతర ఏ వాహనాలు కూడా నాలుగు మాడా వీధుల్లో radhasapthami నాడు రాకుండా తీసుకున్న చర్యల వల్ల ఇక్కడ మొత్తం కూడా చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమం జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అధికారుల యొక్క సమన్వయం, అధికారులకు కమిటీకి ఉన్న మధ్య సమన్వయం, భక్తులు జాగ్రత్తగా ఉండడం, మొత్తం అన్ని రకాలుగా కలిసి వచ్చి ఒక ఉత్సవం చాలా వైభవోపేతంగా జరిగింది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. చెన్నకేశవుని యొక్క radhasapthami వేడుకలు చాలా అద్భుతంగా గొప్పగా జరగడం భక్తులందరూ చేసుకున్న పుణ్యంగా భావించవచ్చు. yakkali కాశీ విశ్వనాథం ఆయన యొక్క సంకల్పం, కృషి, పట్టుదల, కందుల నారాయణ యొక్క సహకారంతో ఈ యొక్క ఉత్సవాలు చాలా గొప్పగా జరిగాయని చెప్పేసి భక్తులు కూడా వేణులా కీర్తిస్తున్నారు. radhasapthami వేడుకల్లో ఎటువంటి అపశృతి లేకుండా పోలీసులు తీసుకున్న చర్యలు చాలా బాగా కలిసి వచ్చాయి. ముఖ్యంగా జిల్లా ఎస్పీ దామోదర్ ప్రత్యక్షంగా కార్యక్రమంలో పాల్గొని తమ అధికారులకు సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఆయన చూపిన చొరవ ఏదైతుందో అది కూడా చాలా గొప్పగా ఆస్వాదించాల్సిన విషయం.
Thank you for watching Agni News.